నా పేరు పద్మ నేను డిస్టిక్ మేనేజర్ మహిళా ప్రాంగణంలో నిజామాబాద్ డిస్టిక్లో చేస్తున్నాను నా మీద అండ్ ఇక్కడ ఈ మహిళా ప్రాంగణంలో గత కొన్ని సంవత్సరాల నుండి మా దగ్గర డే వాచ్మెన్గా చేసినటువంటి సత్యమ్మ అండ్ కుకుక మాయగా ఆయగా పనిచేసినటువంటి అలివేని ఇద్దరు కూడా కలిసి మా యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి స్క్రాబ్ని గత కొన్ని సంవత్సరాల నుండి ఇద్దరు కలిసి దొంగతనానికి పాల్పడుతూ ఉన్నారు మేము ఎన్నోసార్లు వాళ్ళని మందలించాము వాళ్ళని పట్టుకున్నాము మేము వాళ్ళకి చెప్పాము కానీ వాళ్ళు మా మాట వినలేదు ఆఫీస్ విషయాలలో కానీ వాళ్ళు సరిగా కోఆపరేట్ చేసేవాళ్ళు కాదు టైంకి వచ్చేవాళ్ళు కాదు ఏమన్నా అంటే మేము ఏదైనా అంటే మమ్మల్ని బెదిరించటము భయపెట్టడము మేము ఎక్కడికైనా వెళ్తాము ఎంత దూరమైనా చేస్తాం అనుకుంటూ మాతోటే రివర్స్గా మాట్లాడేవాళ్ళు ఫైనల్గా వాళ్ళ యొక్క వాళ్ళు వేరే వాళ్ళతోటి అయిపోయి మా మీద వేరే రాంగ్ బ్యాడ్గా ప్రాపకుండా చేయడం స్టార్ట్ చేశారు ఇవన్నీ మా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్లాము సో వాళ్ళ యొక్క సూచనల ప్రకారము మేము సత్యమణి విధుల నుంచి మొదటగా తొలగించడం జరిగింది తర్వాత ఆమె ఫ్రీక్వెంట్గా తొలగించిన దగ్గర నుంచి నా దగ్గరకు వచ్చి ప్రాధాయపడగా కూడా నన్ను ఆమె యొక్క పరిస్థితి కలిసివేసి నేను మళ్ళీ తిరిగి కూడా తీసుకుంటానని చెప్పాను ఈ క్రమంలో ఆమె అలివేన్తో కలిసి నా మీద విష ప్రయోగం చేయాలని కుట్ర చేసింది అలివేణి సత్యమ్మ మీరిద్దరూ కలిసి అలివేణి దగ్గర ఆయగా పనిచేస్తున్నటువంటి అనిత అనే అమ్మాయి అమ్మాయితోటి నాకు నేను తినేటువంటి ఆహారంలో మరియు నేను తినేటువంటి జ్యూసెస్ కానీ టీలో కానీ విష పదార్థం కలపమని సత్య సత్యమ్మ అండ్ అలివేణి ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని గైడ్ చేశారు అమ్మాయి భయపడి పక్కనే ఉన్నటువంటి స్కూల్లో అటెండర్గా పనిచేస్తున్నారు మా పక్కనే ఎంజేపీటీ స్కూల్ ఉంటుంది ఆ స్కూల్లో అటెండర్గా పనిచేస్తున్న గీతకు వచ్చి చెప్పటం ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చింది ఈ గీతాను అన్నిత వచ్చి మాకు చెప్పటం ద్వారా మేము అల్వేని పిలిపించి అడిగితే తను నిజం ఒప్పుకుంది ఒప్పుకున్న తర్వాత మేము వెంటనే మా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళాము ఈ విధమైనటువంటి విష ప్రయోగం జరుగుతుంది నా మీద ఒక డిస్ట్రిక్ట్ మేనేజర్గా నేనే ఉండి నాకే రక్షణ లేదు ఇక్కడ సో ఇది కరెక్ట్ కాదండి సో వెంటనే నేను నా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్లాను ఇక్కడ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాను నేను కంప్లైంట్ సిఏ గారు ఆర్మూర్ గారి గారికి కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను ఇచ్చి ఫైవ్ డేస్ అవుతుంది సో ఇంతవరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు ఎంక్వైరీ చేశారు ఎస్ఏ అంజమ్మ గారిని పిలిపించి ఎంక్వైరీ చేశారు నేను ఫోన్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ చేస్తామని చెప్తున్నారు సో దీని మీద ఖచ్చితంగా వీళ్ళిద్దరు పనైనా అంటే అలివేని సత్యమ పనైనా లేక వాళ్ళ వెనక ఇంకెవరైనా ఉండి చేస్తున్నారనేది నాకు బలంగా అనుమానం ఉంది ఇది వీళ్ళిద్దరు పని అయితే వాళ్ళని శిక్షించాలి లేదు వెనక ఎవరైనా బలమైనటువంటి హస్తం ఎవరుందో అది ఎంక్వైరీ చేసి ఆ వెనక ఎవరుండి నడిపిస్తున్నారో ఆ దోషులను కూడా పట్టించాల్సినటువంటి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉందండి సో ఇది నా ఒక్క బాధ కాదు ఇలాంటిది ప్రతి ఒక్క ఆఫీసర్కి ఉంటుంది ఇవాళ నాకు జరిగింది రేపటి రోజు ఇంకా ఎక్కడైనా కూడా జరిగే జరిగే అవకాశం ఉంది సో ఇలాంటిది ఇది ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు దయచేసి ఇలాంటి పారి నుండి మమ్మల్ని రక్షించగలరు నాకు ఇంకా ఇక్కడ ప్రాణభయం కూడా ఉంది వీళ్ళ నుండి ఇవాళ ఇచ్చేశారు రేపు ఇంకా ఏం చేస్తారు అనే భయంతో నేను ఇక్కడ జీవిస్తున్నాను కాబట్టి నాకు కూడా నాకు నా ప్రాణం మీద కూడా నాకు చాలా అనుమానాలు ఉన్నాయి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ కేసుని తొందరగా ఛేదించి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిందిగా కోరుతున్నాను సార్ దానికి మీ మీడియా మిత్రుల యొక్క సహకారం కావాలి మీద నేను ఇప్పటివరకు సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చానండి సో ఇది ఇప్పటివరకు కూడా నాకు ఇంకా వీళ్ళని దోషులని ఎవరనేది నిర్ధారించలేదు సో ఇది ఇంకా నేను పై స్థాయికి సిపి స్థాయి స్థాయికి కూడా తీసుకువెళ్ళాలనుకుంటున్నాను ఖచ్చితంగా దోషులనే వాళ్ళు ఎవరో తేలాలి వాళ్ళు వెనక ఎవరు ఉన్నారనేది నాకు బలమైనటువంటి నమ్మకం ఉంది ఎందుకంటే ఇది వాళ్ళు ఇంత స్థాయిలో చేస్తారన్న నమ్మకం కంటే నాకు వాళ్ళ వెనక ఎవరో ఉన్నారు ఎవరో కుట్ర చేస్తున్నారు అనే నమ్మకమే నాకు ఎక్కువ ఉంది సో నాకు చాలా బాధగా ఉందండి ఒక ఆఫీసర్గా ఇలాంటివి చేస్తే చాలా గౌరవం మేము ఎక్కడి నుంచో వచ్చి ఉద్యోగాలు చేసుకోవటానికి వచ్చాం మేము కానీ మాకు ఇట్లాంటిది జరగటం చాలా దురదృష్టకరం నేను ఈ విషయం మీద మీడియాకు వస్తానని నేను అనుకోలేదు కాబట్టి మీరు ఇదంతా కూడా చేసి ఛేదించి వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సింది కోరుతున్నాను సార్ సార్ శనివారం రోజు మేడం నా సత్య చెప్పింది సార్ అయితే ఒకటి మంది ఇస్తాను పౌడర్ ఇస్తా పౌడరు మేడంకి షుగర్లో కలిపా అని చెప్పింది సార్ చెప్తే నేనే సత్యత్వం మండే రోజు మేడం పిలిచిండ్రు మేడం పిలిస్తే మరి మండే రోజు వచ్చి అలవినకకి పౌడర్ ఇచ్చింది సార్ పౌడర్ ఇస్తే అలవనక్క నాకు ఇచ్చింది సార్ అలవినక అంజలి ఇది షుగర్లో అంటే అక్క ఇది ఎందుకు అక్క ఇది ఎందుకు ఇస్తున్నావు నా చేతికి అని అంటే అంజలి ఇది ఏం కాదు అల్వేన్ సత్య సత్యని మేడం తీసేసింది కదా ఆమె దాంట్లో అయితే అది పెడితే మేడం పిలిపిస్తారా అని అనేసి ఇచ్చింది ఏం కాదు అని చెప్పింది సార్ అయితే రెండు రోజులకి క్రితం శనివారం రోజు సత్య అంజలి ఇట్లా పౌడర్ ఇస్తారు అంత షుగర్ కలిపి అంజలి కూడా తాగొచ్చు నువ్వు అమ్మ మేడం తాగొచ్చు అని చెప్పింది అయితే నేను నువ్వు తీసుకొని మేడం రూమ్లోకి వెళ్ళిన సార్ హెల్తీగా నేను పెట్టలేదు సార్ అంటే లోపల పెట్టుకున్నా సార్ కలపలేదు సార్ అయితే నాకు భయమే నేను ఏం ఇచ్చిన మంగ్ సోమవారం ఇచ్చింది సార్ సోమవారం ఇస్తే నేను మంగళవారం ఆంటీకి ఇప్పిన సార్ వేరే ఆంటీకి అయితే ఆంటీ ఆంటే ఇక్కడ నాకు భయమవుతుంది సోమవారం రోజు సత్య వాళ్ళు ఇచ్చిండ్రు అంటే పౌడర్ ఇచ్చిండ్రు ఆ పౌడర్ నాకు భయం అవుతుంది అంటే ఏదైనా ఏ ఉండరా అని చెప్పి నా ఆంటీకి ఇచ్చేప్పిన సార్ అయితే మేడం తోటి భయం ఏంటి సార్ మేడం తోటి భయం అయితే నేను ఆంటీకి చెప్పిన గీతాంటి అని ఇక ఆంటీ పోయి మేడంకి చెప్పిన ఆంటీ మేడం ఎంత సంగతి అని అనేసి చెప్తే మళ్ళీ నన్ను మేడం పిలిచి ఇంక అయితే వాళ్ళని పిలిచి ఇక మళ్ళీ వీళ్ళిద్దరిని పిలిచి అడిగింది సార్ మళ్ళీ అలవాక అలవినాక మేడం వాళ్ళ పోలీసు వాళ్ళము కదా ఏం చెప్పింది సార్ సరే నేను తప్పైపోయింది మేడం నేనే ఇచ్చిన మేడం అరవై సత్య అంజ ఎవరు సత్య ఇచ్చింది నాకు అని చెప్పింది సార్ అయితే మళ్ళీ నాకు మొన్న మా ఇంకొక ఆమె పెద్ద అమ్మ వచ్చి వాళ్ళ ముగ్గురు కలిసి నా మీద అయితే ఇస్తాం సార్ నువ్వే తీసుకొచ్చినావు అంజలి నువ్వే నా బ్రబాయ్ వేసినావు నా రూమ్లో వచ్చినావు అని చెప్తుంది సార్ అయితే నాకు భయమే నేను మేడంకి వచ్చి చెప్పి మేడం మీద సంగతి అని చెప్పి మళ్ళీ పిలిచి అడిగింది సార్ గీత అని చెప్పింది మేడం ఇదే నన్ను నాకు భయమే నీకు నేను ఆంటీకి చెప్పింది సార్ ఇంత సార్ జరిగింది